హాయ్ ఫ్రెండ్స్, మేము మా సొంతూరుకి వచ్చినాము. ఇగో మా ఇల్లు మేము క్లీన్ చేసుకుంటాను, కడుక్కుంటాను అంతా. మేము ఇల్లు వదిలిపెట్టినాం. మా మా మామయ్య చనిపోయి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు ఇల్లు వదిలిపెట్టి అన్నాడు అయ్యగారు. అందుకే ఇక్కడ ఇల్లు వదిలిపెట్టి ఈరోజే సండే ఆదివారం రమ్మన్నారు. అందుకే వచ్చి అంతా క్లీన్ చేసుకుంటాను. చూడండి, ఇగో మనుషులు లేకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది. ఎలుకలు, పిల్లులు. మేము ఉండేది భూపాలపల్లి కదా, ఇంక ఇక్కడ ఏం లేదు, బట్ ఇల్లు మాత్రమే ఉన్నది. ఎవరికన్నా ఇక ఇవ్వాలి ఇది రెంట్కి. అమ్మా ఘోరంగా చూడండి, అదంతా చూపెట్టే. ఏం లేవు, సామాన్ మాత్రం ఏం లేవు.
ఎప్పుడు వచ్చిల్లక్క?
నిన్న వచ్చినమే, నిన్న నువ్వు రానే రాలేదా ఇటు?
బా బాగున్నారా?
నిన్న రాలే కదా, నిన్న మధ్యాహ్నం వచ్చినాము. అటు మా మర్ది
సబ్స్క్రైబ్ టెన్ థౌజండ్ అయ్యింది కదా, కంగ్రాచులేషన్స్ అక్క.
అయింది. Thank you, thank you.
మా మామయ్య వచ్చిండు.
మా మామయ్య వచ్చిండు. ఘోరం కష్టం అవుతుంది ఫ్రెండ్స్. ఇటు మా మరిది వాళ్ళు అటు సైడ్ ఉంటారు, మేము ఇటు పెద్దవాళ్ళు. మాకు గిఫ్ట్ మామయ్య. తిన్నావా?
తిన్నాం అక్క.
ఎగ్ వేసినాం, ఎగ్ వేసినాం.
ఎగ్
ఇవాళ సండే స్పెషల్
సాయంత్రం
సాయంత్రమా?
చికెన్ అక్క మీది స్పెషల్
మా చికెన్, మా చిన్న మరిది చికెన్ తీసుకొచ్చి. మా చెల్లి వచ్చింది, మా చెల్లి వచ్చింది.
చూడడానికి.
వాళ్ళ కిరాణా షాప్ మా కాకర్లపల్ల, మా ఊర్లో.
సారీ బాగుందక్క.
అవునా? పాతదే కాదే. అమ్మ ఎట్లా చెమటలు ఎట్లా వస్తాను. అగో మా బిడ్డ, మా కూతురు. హాయ్ చెప్పు లూసి, లూసి వస్తాను. లూసి హాయ్ చెప్పు వాళ్ళకు. హాయ్ అను, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, చెప్పు సబ్స్క్రైబ్ చేయమని.
అను అను
చూడు చెమటలు చూడు.
ఒకసారి నిలబడక్క.
దా మిస్ ఇటారా నువ్వు నీళ్ళు పోయి నాకు.
మిస్ పెద్ద మమ్మీ దగ్గర నిలబోయి పెద్ద మమ్మీకి.
అమ్మ వాటర్ పోయి. మనుషులు లేకపోయారు చూడు ఎట్లుందో ఇల్లు. ఇది మా ఇల్లు ఇక్కడ ఊర్లో. మేము రెగ్యులర్గా భూపాలపల్లిలో ఉంటాం కాబట్టి ఇక ఇది ఇలా ఉంది.
పని అయిందా?
అయిపోయింది అక్క.
బట్టలు విన్నావా?
పిండి మామయ్య గోరింటాకు పెట్టిండు కదా.
గోరెంటి పెట్టుకుంటు కిందకి.
ఏ ఏం కాదు, నీళ్ళు పోస్తే కాదు.
ఊర్లో వేషాలు ఇట్లుంటాయి మాయి. మళ్ళీ మా భూపాలపల్లికి వెళ్తే అక్కడ స్టైల్ అక్కడే, ఇక్కడికి ఎక్కడ మాస్ అక్కడే అన్నట్టు మా ఊర్లో.
పల్లెటూరుగా, పల్లెటూరు కదా.
కానీ ఇక్కడికి వస్తే అసలు పోవాలి పోబుద్ది కాదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది తెలుసా. పల్లెటూరులో మంచి అనిపిస్తుంది. మా మరుదులు, మా యారాళ్ళు, సరే మీరు తోటికోడలు అంటారు కావచ్చు, మేమైతే యారాళ్ళమే అంటాం మా తెలంగాణలో. అత్తమ్మ రీసెంట్గానే మా మామయ్య చనిపోయింది, ఆరు నెలలు అవుతుంది, అందుకే ఇల్లు వదిలిపెట్టింది. ఇది మా ఇల్లు. అమ్మ
ఆఫ్ చేయండి.
బాయ్.
బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేడం ఏంది ఇక్కడ క్లాసు ఉన్నది, భూపాలపల్లి ఇప్పుడు బాసుగా ఉన్నది అనుకుంటారా? ఇది ఇక్కడ ఊర్లో ఇట్లనే మాసే.